అందరికీ నమస్తే. మీకు ఒక అరకోటు మేధావిని చూపిస్తా. అరకోటు అని ఎందుకంటున్నానంటే ఈయన పేరుకు మాత్రం మాజీ జడ్జి, పేరు జడా శ్రవణ్ కుమార్. ఎంత పిచ్చతనంగా మాట్లాడుతున్నాడంటే అంత వరద వస్తుంటే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి నీళ్లు రాకుండా 1000 ఇసుక బస్తాలు వేసి ఆపేశారంట. ఏం తెలివే అన్న ఉందా మీకు అసలు? ఒకసారి వినిపిస్తాను చూడండి దరిద్రాన్ని కూడా.
చేసినట్టు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునగలేదా?
మునిగిందే, మునగలేదంటున్నారు అసలు.
ఆయనే కదా అన్నాడు, ఎవరు విలేకరు మీ ఇల్లు మునిగిందంటే ఏంది మునిగింది, ఏం బిక్తావు ఏంటి, నా ఇల్లు కూడా మునిగింది, అందరిలాగా నా ఇల్లు మునిగింది అని అన్న చంద్రబాబు నాయుడు గారు కోపం పడలా.
అదేదో దబాయించారు తప్పించి అట్లేం లేదు అని ఈనాడు జ్యోతి చూస్తే అసలు అక్కడ హైకోర్టు అన్ని ఎక్కడ నీళ్ళే రాలేదంట.
ఇంక మీరు ఈనాడు జ్యోతి గురించే మాట్లాడండి. 1000 కట్టలు వేసి ఇసుక కట్టలు వాటర్ ఫ్లోని ఆ ఇంట్లోకి రాకుండా ఆఫ్ చేసి పడేశారు. 1000 ఇసుక కట్టలు వేసి వాటర్ని రాకుండా అక్కడ బ్యారికేడ్ లాగా ఇసుక కట్టలు వేసి వాటర్ ఫ్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి ఉధృతంగా రాకుండా ఆఫ్ చేశారు. నాకు
సరే ఏం మాట్లాడుతున్నారు మీకైనా అర్థమవుతుందా? కొద్దిగానే బుర్రతో మాట్లాడుతున్నారా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా? సరే, కృష్ణా నదిలో 11 లక్షల క్యూసెక్ల వాటర్ సార్, వరద సార్ అది. ఇది 1000 ఇసుక కట్టలేసి ఆపేస్తారా వాటర్ రాకుండా, నా ఫ్లో రాకుండానా? మనిషా మానవ మృగమా సార్ మీరు అసలు? పైగా పేరుకి మాత్రం మాజీ జడ్జి, ఎలాగో మాకు అర్థం కావట్లా. విషం కక్కొచ్చు కాదనట్లా. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయిందని చెప్పు, ఓకే బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నీళ్ళు రాకుండా 1000 ఇసుక బస్తాలు వేయడం ఏంటంటే నాకు అర్థం కావట్లా. ఎక్కడున్నారు సార్ మీరు అసలు? ఏ లోకంలో ఉన్నారు? ఏం తెలివితేటలు ఇవన్నీ కూడా? మీరు మేధావే, మీరు మాట్లాడేయడమే. ఇక్కడ అర్థమైపోయింది మీ మేధావితనం తగలెట్టాలా. కానీ అంత పెద్ద ఫ్లో వస్తుంది, 11 లక్షల క్యూసెక్లు, ఒకటి కాదు రెండు కాదు, 1000 ఇసుక బస్తాలు వేసి ఆపేశారంట. కనబడితే దండం పెట్టేయాలి నీకు నిజంగా. నేను చాలా వీడియోలో చెప్తూ ఉంటున్నాను, మీరు జడ్జిగా రాజీనామా చేసి మంచి పని చేశారు, ప్రజలకు మేలు చేశారని చెప్పేసాను. నేను ఈ వీడియోలో కూడా చెప్తా సేమ్. నిజంగా మీరు జడ్జిగా రాజీనామా చేసి రిజైన్ చేసి ప్రజలకు మేలు చేశారు. అయ్య బాబు, లేదంటే ఈ తెలివితేటలతో మీరు జడ్జిగా కానీ ఉండుంటే కనుక అయ్య బాబు ఎంతమంది జీవితాలు నాశనం చేసేద్దరు మీరు. నిజంగా చెప్తున్నాను నేను, ప్రామిస్గా. ఇది ఏంటండి అది, ఏం మాటలు అవి? ఏమన్నా సంబంధం ఉందా? ఒక మూలకు రావు ఈ ఇసుక బస్తాలంటే ఏమొచ్చేద్ది? ఈ ఇసుక బస్తాలు ఏమన్నా టన్నులు టన్నులు ఇసుక పట్టేద్దా? ఎంత పట్టుద్దో ఒక బస్తాలో? తెలివి ఏమన్నా ఉందా నీకు అసలు? కొంచెం తెలివి ఉందా అసలు? తెలివి ఉండే మాట్లాడుతున్నావు, తెలివి లేకుండా మాట్లాడుతున్నావా? పైగా నువ్వు మేధావా? ఆ ఉతకలేని కోట్ వేసుకుని తిరుగుతాడు అచ్చ మాటలు కూడా, ఆ అరకోట వేసుకుని తిరిగేస్తాం అంతే స్టూడియోలో అమ్మట. అయ్యి ఆహా అని అవ ఏనారా అని చెప్పేసాను, లేదంటే ఆ జర్నలిస్ట్ సాయి బ్లూ మీడియా మొత్తం నీదే, సాక్షి ఆ కోటేసుకుని తిరిగేయడమే. అంటే కొద్ది బుర్రతో మాట్లాడండి, జనాలు నవ్వుకుంటారు, పిచ్చి అనుకుంటారు మీకు. నిజంగా నేను అన్నగానీ మీకు పిచ్చి ఉందని చెప్పేస్తే నిజంగా పిచ్చి అని అనుకుంటారు. 1000 ఇసుక బస్తాలు ఎక్కడేస్తారండి చూపించండి ఒకసారి. మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి, ఫోటోలు కానీ ఏమైనా ఉంటే చూపించండి. ఎవరిని వెళ్ళనివ్వలేదు, దారులు మూసారు. ఎక్కడ దారి మూసారు, ఎక్కడ మూసారండి? మీకన్నా తెలుగుని మాట్లాడుతున్నా తెలుగు లేకుండా మాట్లాడుతున్నారా ఏంటి మరీ ఇంత విష ప్రచారమా? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయింది, వాటర్ రాకుండా అంటే 1000 ఇసుక బస్తాలు వేస్తారంట. తలకాయలు పట్టుకోవాలా? మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి రాజకీయ విశ్లేషకులుగా చలామణి అయిపోతున్నారు చూసారా. మాకేం చేయాలో మాకు అర్థం కావట్లా. పైగా తమరు ఒక పార్టీకి అధినాయకుడు, మంగళగిరిలో కూడా పోటీ చేసాడు ఈ మేధావి. 400 ఓట్లు వచ్చేసినాయి ఏకంగాను. ఆ 400 ఓట్లతోని విరవీగిపోతున్నాడు అనమాట. ఇప్పుడు ఎన్నికల ముందు రిజల్ట్ ముందు ఇంతకన్నా ఎక్కువ రాలిపోయాడు పాపం. ముఖ్యమంత్రిని డిసైడ్ చేసేది నేనే, నా అంత పనోడు లేడు, నేను రాష్ట్రంలో 70% సీట్లో నా ప్రభావం ఉంటుంది, నేను అంత పెద్ద పోటుగానని చెప్పి చెప్పుకొచ్చాడు ఈ పోటుగాడు. అవి ఇలా ఉంటాయి తెలివితేటలు, పిచ్చి తెలివితేటలు, ఎందుకు పనికిరాని తెలివితేటలు. నిశానిగాలు అయినా సరే, అంటే చదువుకోని వాళ్ళు కూడా నీకంటే బాగా బుర్రెట్టి ఆలోచించి మాట్లాడతారు. నువ్వు అంత చదువు చదివావు, ఉన్నతమైన స్థాయి వరకు చదివావు, జడ్జిగా చేసేవు, మరి ఎందుకు ఈ పనికిమాల మాటలు మాకు అర్థం కావట్లా? ఎందుకు ఊరికే పనికిమాల మాటలు, నీకేం తలతోక లేక కాకపోతే ఏమన్నా అర్థం పడుతుందా నువ్వు మాట్లాడిన దానికి? చంద్రబాబు నాయుడు గారి పైన ద్వేషం ఉంది నీకు, ఓకే సరే, ప్రజల తరఫున మాట్లాడాలనుకుంటున్నావు, అది కూడా ఓకే, బ్రహ్మాండంగా ఉంది, కాదన్నట్లా. నువ్వు రాజకీయ విమర్శలు ఎన్నన్నా చెయ్యి, ఎవడు కాదన్నాడు? ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోలేకపోతే కాదనట్లేదు కదా. లేదు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయింది, ఓకే మునిగిపోయిందని చెప్పేసి ప్రచారం చేయి. మునిగిందా లేదా అనేది ప్రజలకు తెలుసు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాసులకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అవునా? పోనీ నీకు కూడా తెలుసు అనుకుందాం. పోనీ మరీ చిల్లరగా 1000 ఇసుక బస్తాలు ఏంటండి? పోనీ చెప్పేది ఏదో కొద్దిగా నెంబర్ అన్నా మార్చు. 1000 కాకుండా ఒక 10,000 ఇసుక బస్తాలను, ఒక 50,000 ఇసుక బస్తాలను, 1000 బస్తాల్లో ఏమీ రాదు నన్ను అడిగితే. మహా అయితే 1000 బస్తాలంటే ఎంత పట్టుతుంది? బొచ్చు ఈడిస్తుంటే ఒక 2-3 లారీలు ఇసుకేమో అంతే. 2-3 లారీలు ఇసుకతో పెద్ద వరదనైనా ఆపేలేం మనం, అన్ని ఎటే కుట్టుకొని పోవాలి అంతే. ఎక్కడ ఉన్నారండి మీరు?
మరీ ఇంత మెట్టతనం పనిచేయదండి. మీ మీద ఒక గౌరవం ఉండేది మొన్నటి వరకు కూడా. మీరు ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడి మొత్తం ఉన్నది పోగొట్టేసుకోమాకండి. ఇప్పటికీ మీ మీద గౌరవంతోనే మాట్లాడుతున్నాం, మళ్ళీ గట్టిగా మాట్లాడితే తెలిసిందే అందరికీ. మేమంటే లోకం అనేస్తారు అంత సింపుల్గా. మీరంటే లోకం ఏం కాదు, మీరు మాట్లాడే మాటలు అలా ఉంటాయి. మీరంటే ఎవరికి లోకు కాదు, మీరు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉంటాయన్నమాట. మిమ్మల్ని అరకోటు జడ ఎలా అని చెప్పేసి ఊరికే అంటారు, ఎందుకే అంటారు. ఆ అరకోటు, ఆ అర తెలివి, ఆ అర మేధావితనం మీకే సొంతం అది. మిమ్మల్ని కొట్టినాడు మళ్ళీ ఎవడికి పుట్టడన్నారు రాష్ట్రంలోని. ఎవరైనా అర తెలివితేటలతో మేధావిగా చలామణి అయ్యాడంటే కనుక మిమ్మల్ని చూపిస్తే సరిపోద్ది. ఇన్ని తెలివితేటలు మేము భరించలేము మేము. పైగా ఒక్క ఆధారం ఉండదు, మనం మాట్లాడే మాటలకి ఒక్క ఆధారం ఉండదు. రీసెంట్గా నిన్న కాక మొన్న ఒక పక్క వరదలు వచ్చి అందరూ బాధపడుతూ ఉంటే ఆ ఏహార్టీవీలో కూర్చొని ఆ వైఎన్ఆర్ ఎవడో ఉంటాడు ఆడితో కూర్చొని నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు ధర్నా చేస్తాను, ఇవా ఏ నీ వంతుగా వెళ్ళి సహాయం చేయొచ్చుగా, రాజకీయ నాయకుడివే కదా, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కదా, ప్రజా సమస్యల మీద పోరాడు, సహాయం చెయ్యి, నీ పార్టీ తరఫున 1,00,000 50,000 10 రూపాయలు ఇయ్యి పని. అది వెళ్ళలేం మనం. ఈ పనికి మన సొల్లు మాటలు చెప్పమంటే చెప్తాడు. నిజంగా మీ తెలివితేటలకి రెండు కళ్ళు ఇలా మూసుకొని, చెవులు ఇలా మూసుకొని నవ్వుకోవాలంతే అది.